అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలకు పోటెత్తారు భక్తులు. ఆలయ అధికారులు ఊహించే దానికన్నా ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడంతో కిక్కిరిసిన వ్రత మండపాలు సుమారు పదివేల సామూహిక వ్రతాలు జరిపించినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
నమః. జై సత్యదేవ. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక శుక్రవారం రోజున భక్తురాళ్ళందరి చేత ఉచితంగా వరలక్ష్మి వ్రతాలు చేసుకునేందుకు గాను దేవస్థానం వారు ఎన్నో ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ శుక్రవారం రోజున అంటే శ్రావణ మాసంలో చివరి శుక్రవారం రోజున స్వామివారి సన్నిధిలో ఎంతో మంది మహిళల చేత వారుగా వచ్చి వరలక్ష్మి వ్రతాలు చేసుకునేందుకు గాను వీలు కల్పించారు. దేవస్థానం వారు వరలక్ష్మి వ్రతాలు చేసుకునేందుకు గాను ఉచితంగా సామాన్లు ఇవ్వడమే కాకుండా రవికల బట్ట, చేతి కట్టుకున్నటువంటి తోరము, అలాగే అమ్మవారి వరలక్ష్మి అమ్మవారి యొక్క రూపును కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రూపుతోటి వాళ్ళు వరలక్ష్మి వ్రతాన్ని ఇక్కడ ఆచరించి అది సందర్భాన్ని వారు మెడలో ధరించుకోవడం జరుగుతుంది. అలాగా వచ్చేయండి ఉచితంగా వచ్చే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చాలా మంది భక్తులు వచ్చి స్వామివారి సన్నిధిలో చేసుకుంటున్నారు. సుమారు ఇప్పటికి ఎనిమిది వేల మంది అమ్మవార్లు ఆడవాళ్ళు వచ్చి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారు. వాళ్ళకు గాను ఉచితంగా దేవస్థానం వారు భోజనాన్ని ఏర్పాటు చేశారు. అన్నదాన పథకంలో వాళ్ళందరికీ కూడా ఉచితంగా భోజనం ఉంటుంది. ఇలాగా వరలక్ష్మి వ్రతం చేయడం చేత స్త్రీలకు సౌభాగ్యము, సత్సంతానం కలుగుతుంది, భార్యాభర్తల యొక్క అన్యోన్యత పెరుగుతుంది. జై సత్యదేవ, జై వరలక్ష్మీదేవి నమః.
జై జై సత్యదేవ.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యవేశ ప్రసాద్. నేను మొత్తం గ్రామ గ్రామాలు తిరిగి వరలక్ష్మీదేవి వ్రతాలకి మహిళలను ఆహ్వానించామని దేవస్థానం ద్వారానే. ప్రతి మహిళా భక్తులు కూడా చాలా శ్రద్ధపడి ఉత్సవంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. కిర్లంపూడి మండలం, పత్తిపాడు మండలం, ఏలేశ్వరం మండలం, జగ్గంపేట మండలం, చుట్టుపక్కల గ్రామాలు గోకవరం కూడా లేనండి. చుట్టుపక్కల మహిళా భక్తులకి అందరికీ తెలియజేశానండి. అందరూ కూడా పాల్గొన్నారండి. చాలా సంతృప్తి పడ్డారండి ప్రతి మహిళ కూడా. దేవస్థానం ద్వారా రాగి రూపు, జాకెట్ ముక్క, ప్రసాదం, గాలు కూడా ఏర్పాటు చేసిందండి. ప్రతి మహిళా భక్తులు కూడా సంతోషంగా, గురుగారు మేము ఎన్నెన్నో చూసాం, ఒక వారం మాకు కుదరపోయినా ఈ లాస్ట్ వారంలో ఇందులో చేసుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందని అందరూ సంతృప్తి పడ్డారని. నాకు పిఠాపురం పక్కన చంద్రాడ ఇల్లు కూడా ఫోన్ చేశారండి. గురుగారు మాకు ఇంకెక్కడికి మేము.